హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. నేను ఒకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే పెద్దలకు బియ్యం ఇచ్చడం అంటారు కదా ఫ్రెండ్స్. మేమైతే అమాస రోజు ఇయ్యము. మా అత్తమ్మ వాళ్ళ సైడ్ అయితే పున్నం వచ్చిందంటే ఇక పెద్దలకు బియ్యం ఇచ్చడం స్టార్ట్ చేస్తారు. మా అమ్మ వాళ్ళ సైడ్ అయితే పెద్ద అమాస రోజు ఇస్తారు, కానీ ఈ మా సైడ్ అయితే ఇట్లా ఇస్తారు ఫ్రెండ్స్. ఈ మా మామయ్య ఫోటోకి మా ఆయన అయితే ఇగో మంచిగా ఫోటో తుడిచి బొట్టు పెడుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇగో తాతయ్య, తాతయ్య అంటే మా మామయ్య వాళ్ళ నాన్న. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళు మా అత్తమ్మ, మా మామయ్య. పెద్ద చరిత్ర ఉంది ఫ్రెండ్స్. ఏం చేయాలి అంతా చెప్పాలంటే చాలా టైం పడుతుంది. మా అత్తమ్మ మామయ్య అంటే మా ఆయన వాళ్ళ సొంత అమ్మ నాన్నలు. ఈయనే మా మామయ్య. అంటే మేము వీళ్ళ దగ్గరనే ఉంటాం అన్నమాట. మేము తినేది ఉండేది మొత్తం వీళ్ళ దగ్గరనే. ఇగో మా తాతగారు. ఇక మళ్ళీ ఇవన్నీ చూసినాక మీరు ఏమంటారంటే, మామయ్య అన్నావు, మళ్ళీ అత్తమ్మ మామయ్య వాళ్ళెవరు అని అడుగుతారని చెప్పవలసి వచ్చింది ఫ్రెండ్స్. కానీ నేను చెప్పేది కరెక్టో కాదో నాకైతే తెలియదు. మేమైతే ఇట్లా మొక్కుతాం ఫ్రెండ్స్. మా మామయ్య ఉండగా వాళ్ళ అమ్మ నాన్నకు పెద్దలకు బియ్యం ఇచ్చిన రోజు ఇట్లనే చేసేట ఆయన. మేము అట్లనే చేస్తున్నాం ఫ్రెండ్స్, చూడండి. కరెంట్ పోయింది ఫ్రెండ్స్, ఏం చేసుడు? మంచిగా చూపెడదాం అనుకుంటే కరెంట్ అయితే పోయిందండి. ఇగో ఇలా అయితే మొక్కినాం ఫ్రెండ్స్. మా సైడ్ అయితే ఇట్లా మొక్కుతామండి. మీ సైడ్ ఎలా మొక్కుతారో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ అండి.